నెల్లూరు నగరంలోని యాభై ఒకటవ డివిజన్ సుబేదార్పేట తదితర ప్రాంతాలలో నగర నియోజకవర్గ అభ్యర్థి ఎండీ ఖలీల్ అహ్మద్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఇంటింటికి వెళ్లి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చేసిన మేలును వివరిస్తూ కరపత్రాలను పంచారు. రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ మే పదమూడున ఫ్యాన్ గుర్తుపై ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, విజయసాయిరెడ్డిని ఎంపీగా గెలిపించాలని కోరారు. అనంతరం ఖలీల్ మీడియాతో మాట్లాడారు. ఈ ఎన్నికలు వందలు వేల కోట్ల కోటీశ్వరులు ఓ సామాన్యుడికి మధ్య జరుగుతున్నాయన్నారు. ఈ పోరాటంలో సామాన్యుడికి అండగా నిలవాలన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కాయల సాహిత్య, వైఎస్సార్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు యాభై ఒకటో డివిజన్లో గడప గడప తిరుగుతున్నాం. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఆస్వాదిస్తున్నారు. ఎందుకంటే సుబేదార్పేటలో ఎవరికి ఏ అవసరం ఉన్నా ఇక్కడ మన కపాటిపాలెంలో రెండున్నర రెండు కోట్లతో అండర్ డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ కంప్లీట్ చేసుకుంటున్నాం. అలాగే పథకాలు, జగనన్న చేసిన పథకాలు ఈరోజు చూస్తున్నాం. ప్రతి ఒక్క ఇంట్లో ఏదో ఒక లబ్ధి చేకూరు చేకూరున్నారు. ప్రతి ఒక్కరు ఏమంటే జగనన్న సీఎం చేసుకుంటారని, ఏమంటే ఆయన చేసిన పథకాలు ఈరోజు ఏ ప్రతి ఒక్క వార్డులో eighty percent eighty five percent ప్రతి ఒక్కరు లబ్ధి చేకూరున్నారు. ప్రతి ఒక్కరు ఏమంటే జగనన్నని సీఎం చేసుకుంటామని. అలాగే ఈరోజు అనిల్ అన్న ఆధ్వర్యంలో మన నెల్లూరు సిటీ ఎంత డెవలప్ అయిందో మీరు అందరు చూశారు. కనీసం పదకొండు వందల ఎనభై కోట్ల రూపాయలతో ఈరోజు నెల్లూరు సిటీని డెవలప్ చేసుకున్నామంటే పెన్నా బ్యారేజ్ కానీ, ఫ్లైఓవర్ కానీ, మైపాడు రోడ్ ఫోర్ వే కానీ, జాఫర్ సాబ్ కాలువ రివిట్ వాల్ కానీ, పెన్నా రివిట్ వాల్ కానీ, అలాగే కొత్త బీచ్ పెన్నా కొత్త బీచ్ కానీ, అలాగే ముప్పై రెండు పార్కులు ఈరోజు చేసుకున్నాం. అలాగే హెల్త్ క్లినిక్లు ఒక ఎనిమిది చేసుకున్నాం. ఇలాగే చేసుకుంటూ ప్రతి ఒక్క వార్డులో రోడ్స్ కానీ డ్రైన్లు కానీ కట్టుకుంటూ ముందుకు పోతాం. ఎవరికి ఏ అవసరం ఉన్నా జగనన్న పథకాలు, అలాగే అనిలా చేసిన అభివృద్ధి, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధితో ముందుకు పోతున్నాం. ప్రతి ఒక్కరు ఆస్వాదిస్తారు జగనన్నని మళ్ళీ సేమ్ చేసుకున్నాను. అలాగే ఈరోజు ఒక్క సామాన్యుడికి జగనన్న అవకాశం ఇచ్చి నెల్లూరు ప్రజల సేవ చేసుకునే అవకాశం నన్ను కల్పించారు. నేను ఈరోజు ఒక సామాన్యుని, ఇక్కడ నన్నుగా చూడాల్సిన జగనన్నని చూసి ఓటేయండి. తప్పకుండా జగనన్న చేసిన పథకాలు నేను తప్పకుండా మీకు అందుబాటులో ఉంటా. ఏ రోజైనా మీరు ఖలీల్ అని పిలవచ్చు, నా దగ్గర రావచ్చు, నేను మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా. వేరే టీడీపీ నాయకుడు ఎప్పుడు ఎక్కడ అందుబాటులో ఉండేవాళ్ళు కాదు. ఏం ఎందుకంటే ఈరోజు వస్తున్నారు, రెండు నెలలు, మళ్ళీ రెండు నెలల తర్వాత ఎక్కడ ఉంటారు ఏమనేది తెలియదు. ఆయన దగ్గర పోవాలంటే ఏ నాయకుడి దగ్గర పోవాలా, ఆయనతో కలవాలంటే ఎటు కలవాలనేది కూడా తెలియదు. ఈరోజు చెప్తున్నాను, నేను ఒక సామాన్య, మీకు ఎప్పుడు మీకు అవసరం ఉన్నా మీరు ఫోన్ చేసినా నేను అందుబాటులో ఉంటా. ఈ రోజు చెప్తున్నా, మూడు వందల ఇరవై అరవై ఐదు రోజులు నేను అందుబాటులో ఉంటాను నెల్లూరులో. మీరు ఎవరైనా టీడీపీ నాయకులకు చెప్తున్నా, ఎప్పుడైనా మీరు ఒక్క రోజైనా మీకు అందుబాటులో ఉంటారా? ఏ డివిజన్లో అయినా, ఏ ప్రజలకైనా, నెల్లూరు ప్రజలకైనా మీరు ఎప్పుడైనా అందుబాటులో ఉంటారా? గుర్తుపెట్టుకోండి, మీకు అందుబాటులో ఉండేవాడిని ఎన్నుకోండి. ఎందుకంటే మీ అవసరం ఎప్పుడు మీరు ఫోన్ చేసినా నేను వస్తా, మీకు అవసరం అనేది ఉండదు. నేను తప్పకుండా వచ్చి మీ సమస్య ఏమున్నా ముందుకు వచ్చి తీర్చిపోతా. ఒక్క అవకాశం నన్ను కల్పించారు జగన్మోహన్ రెడ్డి, మీ సేవ చేసుకునే అవకాశం నన్ను మీ సేవ చేసుకునే అవకాశం నన్ను కల్పించారు. నేను ఒక్క అవకాశం జగనన్న హయాంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎంపీ అభ్యర్థిగా వచ్చిన విజయసాయిరెడ్డి అన్న మాకు అండగా ఉన్నారు. ఈరోజు ఆయన వచ్చిన తర్వాత ఏ ఏ అవసరం ఉన్నా చిన్న పనులు అంటే మేము చేసుకుంటాం, పెద్ద ఏ అవసరం ఉన్నా మన స్టేట్ పనులు ఏ అవసరం ఉన్నా ఒక నెల్లూరు జిల్లాని ఒక గ్రీన్ అండ్ సిటీగా తయారు చేస్తాం. అలాగే నెల్లూరు సిటీని కూడా ఒక గ్రీన్ అండ్ సిటీగా తయారు చేసి మీ ముందుకు మీకు మంచి జరిగితేనే ఓటేయండి అని తప్పకుండా అడుగుతాం. మీకు మంచి జరిగితేనే జగనన్న పథకాలు ఏమైనా అభివృద్ధి జరిగి ఉంటేనే మీరు మాకు ఓటేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అత్యధిక ఓట్ల మెజార్టీ గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.